హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసామంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో మేకలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం ఉదయం 3-4 గంటలకు స్టార్ట్ అయిపోయి మధ్యాహ్నం 12-1 గంటల దాకా ఈ సంత జరుగుతుందన్న. ఇది మనకి నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. చాలామంది తిరుపతి జిల్లా అనగానే తిరుపతి రూట్కి వెళ్ళిపోతున్నారు. తిరుపతి వెళ్ళిపోయేసి కూడా కాల్ చేస్తున్నారు, నాకు ఇద్దరు ముగ్గురు చేస్తున్నారు. నా తిరుపతి జిల్లా అంటే ఇంతకుముందు ఇది మనకి నెల్లూరు జిల్లాలో ఉండింది, ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు అంతే. ఇది వచ్చేసి మనకు నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది బ్రదర్. ఓకే, రేట్లు అయితే ఎలా ఉన్నాయో చూద్దాం లోపలికి వెళ్ళి. ఇక్కడైతే ఒక కట్ట అయితే ఉన్నాయి, ఇవి కట్ట బేరం జరుగుతుంది. ఒకసారి బేరం ఎలా జరుగుతుందో చూపించిన తర్వాత వీటి డీటెయిల్స్ అయితే చెప్తాను. బేరం అయితే కుదరలేదు బ్రదర్, వాళ్ళు అయితే రేట్ అయితే కుదరలేదు, వెళ్ళిపోయారు. ఇవి వచ్చేసి మొత్తం ఎన్ని మేకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది మాట్లాడే ముందు మనం ఒక లైవ్ వెయిట్ ఎంత వస్తుందనేది చూద్దాం. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు తెలిసి ఇక్కడ పెద్ద మేకలు ఉన్నాయి, మధ్యలో వచ్చేసి చిన్న మేకలు ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి చూపించిన తర్వాత లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నానని బ్రదర్తో మాట్లాడతాను. ఇవి కనిపించే మేకలు వచ్చేసి పెద్ద సైజు మేకలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలు. మీకు లైవ్ వెయిట్ ఎంత వస్తాయి చూపించిన తర్వాత మిగతా అయితే చూపిస్తాను. లైవ్ వెయిట్ చెప్పిన తర్వాత బ్రదర్తో అయితే రేట్ ఎలా చెప్తున్నాడు అనేది నేను చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ పెద్ద మేకలు ఉన్నాయి, ఇక్కడ మధ్యలో వచ్చేసి కొంచెం చిన్న సైజు మేకలు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ ఎత్తుకున్నా కూడా మనం 30 కిలోలు అయితే తగ్గవు బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 30 కిలోలు పైనే వస్తాయి, కానీ 30 కిలోలు అయితే తక్కువ అయితే రావు. ఎందుకంటే పెద్ద మేకలే ఎక్కువ ఉన్నాయి, చిన్న సైజులు ఇక్కడ ఒక 4 5 ఉన్నాయి. మధ్యలో కనిపించేవి ఒక 4-5 మేకలు ఉన్నాయి, మిగతా అన్ని పెద్ద సైజు మేకలు. యావరేజ్ లైవ్ వెయిట్ వేసుకున్నా 30-32 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి, 30-32 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో బ్రదర్తో మాట్లాడుతున్నాను.
18.
18 మేకల ఏం చెప్తున్నావు కట్ట మీద?
22.5 చెప్పు. 2.5 వెయ్యి.
22.5 వెయ్యి. ఓకే, మొత్తం వచ్చేసి 18 మేకలు, జత ప్రైజ్ వచ్చేసి 22,500గా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, నెక్స్ట్ అయితే బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే ఒక కట్ట ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి రేట్ ఎలా చెప్తున్నారు అనేది తర్వాత మాట్లాడదాం. ముందు మనకి లైవ్ వెయిట్ ఎంత వస్తాయని మాట్లాడిన తర్వాత రేట్ అయితే అన్నని అడుగుతాను. ఇవైతే మొత్తం మనకు కనిపించే మేకలు ఎన్ని మేకలు ఉన్నాయి అనేది మాట్లాడదాం. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే నాకు తెలిసి 25 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. ఇవి వచ్చేసి మనకి కనిపించే మేకలు చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే మనకి 25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న మేకలు ఉన్నాయి, మధ్యలో పెద్ద సైజులు ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ అయితే 25 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూపిస్తాం బ్రదర్. ఎన్ని మేకలు?
11 మేకలు. 11.
11. ఏం చెప్తున్నావు జత?
13,000.
జత 13,000 చెప్తున్నావా? ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి 12 మేకలు ఏమో చెప్పారు. జత ప్రైజ్ 13,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఒక పెద్ద కట్ట అయితే ఉంది. ఈ పెద్ద కట్టలో మనకి సైజులు కూడా పెద్ద సైజు మేకలే ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని మేకలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది చూపిస్తాను. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 35 కిలోలు అలా వస్తాయి బ్రదర్. మనకి యావరేజ్ మీద చిన్న చిన్న సైజు మేకలు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. యావరేజ్ లైవ్ వెయిట్ వేసుకున్న 35 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది నేను అన్నతో మాట్లాడి చూపిస్తాను. బేరం అయితే జరుగుతున్నట్టుంది. ఓకే, ఒకసారి మనం ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 35 కిలోలు అలా లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నతో మాట్లాడి చూపిస్తాను.
చూడు మేము రెండు.
మేకలు అయితే పెద్ద సైజు మేకలు అన్న. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూపిస్తాను. ఒక జత అయితే మనకి 21,000కి అయితే బేరం అయినాయి. వీటిలో ఒక సెలెక్ట్ పరంగా 2 మేకలు తీసుకున్నారు. జత ప్రైజ్ వచ్చి 21,000 అన్న. అయిపోయిందా బేరం?
ఒక జత పట్టుకోండి 21 వెయ్యితో.
21,000తోనా? మొత్తం కట్ట మీద ఏం చెప్తున్నావు అన్న?
కట్ట మీదనా 22,000 చెప్తానా, 19,000కు అడుగుతాను.
కట్ట మీద 22,000. 19,000 అడుగుతున్నారు. ఏ ఊరన్నా?
మాది బద్దాలి, బద్దాలి పక్కన పల్లె.
బద్దెలు. ఆహా, ఓకే. ఇవన్నీ మొత్తం ఎన్ని మేకలన్నా?
ఈ 20, 23 ఉన్నాయి.
23 ఉన్నాయి. ఒక జత వచ్చి 21,000కి ఇచ్చావు. మిగతా కట్ట మీద అయితే 21,000 చెప్తున్నావు.
19.5, 19.
అలా ఇచ్చేస్తావు. ఓకేనా? మొత్తం వచ్చేసి అవునన్నా యూట్యూబ్లో.
రికార్డింగ్ చేస్తావా?
ఇవి మొత్తం వచ్చేసి మనకి 26 మేకలు వచ్చి 23 మేకలు. జత ప్రైజ్ వచ్చేసి 21,000గా చెప్పాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం అయితే ఉంది. ఓకే బ్రదర్, నెక్స్ట్ అయితే ఇంకొక కట్ట అయితే చూద్దాం మనం. ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉన్నది బ్రదర్. ఇవి వచ్చేసి మరక సైజు వస్తాయి, మేకలు కాదు మరక సైజులు వస్తాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి అడుగుదాం. ఈ కట్ట అయితే ఎన్ని మేకలు ఉన్నాయి? ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి 20, 22 కిలోలు వస్తాయి. 20, 22 కిలోలు వస్తాయి చిన్న సైజు మరకలు. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఎన్ని మేకలు ఉన్నాయా?
ఉండాలి
20 మేకలు. ఏం చెప్తున్నావు జత?
12,000.
జత 12,000 చెప్తున్నావా? ఇవి వచ్చేసి మొత్తం మనకి లైవ్ వెయిట్ ప్రకారం అయితే 22 కిలోల లైవ్ వెయిట్ వస్తాయి. మరక సైజులు ఉన్నవి. జత ప్రైజ్ వచ్చేసి 12,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకునే అవకాశం ఉందన్న. మార్కెట్లో మేకలు అయితే కొద్దిగా రేట్లు అయితే కొంచెం చిన్న సైజు మేకలు అయితే రేట్లు అయితే తక్కువగానే చెప్తున్నారు. పెద్ద సైజులు అయితే కొంచెం 20,000 అలా చెప్తున్నారు బ్రదర్. ఓకే, ఇంకేదైనా ఇంకొక బ్యాచ్ అయితే చూద్దాం. ఇక్కడైతే ఒక కట్ట ఉందన్న. ఈ కట్ట వచ్చేసి మరక సైజు. ఇవి కూడా మరకలే వస్తాయి, మేకలు కాదు, మరక సైజులు వస్తాయి. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారం నాకు తెలిసి 24, 22 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ మీద 22 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఎందుకంటే చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. యావరేజ్ మీద 22 కిలోలు వస్తాయి. జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో అన్నతో ఒకసారి మాట్లాడు. అన్న, ఎన్ని మేకలు అన్నా? ఒక్క నిమిషం. రేటు 15.
15 15 15
రేట్ అన్న జత ఏం చెప్తున్నావు?
15,000.
జత 15,000 చెప్తున్నావు. ఇవి వచ్చేసి 15 మేకలు, జత ప్రైజ్ వచ్చేసి 15,000 రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, మార్కెట్లోకి అయితే మేకలు అయితే బాగానే వచ్చున్నాయి. చాలా వరకు టైం 9:30 అలా అవుతుంది, కానీ సేల్ అయితే పెద్దగా కాలేదనే చెప్పాలి. ఈ వారం మార్కెట్లో మేకలు అయితే పెద్ద మార్కెట్ లేదనే చెప్పాలి. ఓకే బ్రదర్, మనం గొర్రెల వీడియో అవి తీయాలి కాబట్టి టైం లేదు. నెక్స్ట్ వారం అయితే అన్నీ నీట్గా చూపిస్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.